నిన్ను తాకితే దేవతార్చన పూజలెందుకు పులకింతల్లో, వాలు చూపులే వరాల దీవెన నన్ను దాచుకు కనుపాపల్లో. నా ప్రేమ గీతానికి నీవేలే తొలి అక్షరం, నా ప్రేమ పుట్టింటికి నీవేలే దీపాంకురం. రసానికో రాగమై రచించని కావ్యమై చేయి కలిపిన చెలువే అనుబంధం. చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని, ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జత నీవని. ప్రతి క్షణం ప్రేమలో పరీక్షలే వచ్చిన తలరాతకు తల వంచదు ప్రేమ. చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని.